మీ ర్యామ్స్ స్టోరీస్లో మహాశివరాత్రి కథ. మిత్రులకు ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. క్షీరసాగర మదన సమయంలో వెలువడిన విషాన్ని సేవించి సమస్త లోకాలను కాపాడిన శివుడు గరళకంఠుడుగా మారినది, మహాశివుడు లింగరూపంలో ఆవిర్భవించినది, శివ పార్వతుల కళ్యాణం జరిగినది కూడా ఈ మాఘ బహుళ చతుర్దశి తిథి నాడే అంటారు. అదే మహాశివరాత్రి. ఒకసారి బ్రహ్మ విష్ణువులకు ఎవరు గొప్ప అనే విషయంలో జరిగిన సంవాదం యుద్ధానికి దారితీసింది. ఇద్దరూ ప్రళయంగా యుద్ధం చేస్తున్నారు. చివరికి ఒకరు పాశుపతాస్త్రం వేస్తే ఒకరు మహేశ్వరాస్త్రం వేశారు, ఒకరిపైన ఒకరు. అదే సమయంలో వారిద్దరి మధ్యలో ఒక అగ్ని స్తంభం ఆవిర్భవించింది. అది ఆ రెండు అస్త్రాలను తనలో ఐక్యం చేసుకుంది. ఆ లింగం నుంచి అశరీరవాణి వినిపించి, ఈ లింగం యొక్క ఆద్యంతాలు ఎవరు కనిపెడితే వారే గొప్ప అని చెప్పింది. సరేనని బ్రహ్మ హంసరూపంలో ఆది కనుగొంటానని పైవైపుకి బయలుదేరాడు. విష్ణువేమో వరాహ రూపంలో అంతం కనుగొంటానని కింది వైపుకు బయలుదేరాడు. విష్ణువుకి ఎంత దూరం వెళ్ళినా అంతం కనబడలేదు. స్తంభం దర్శనం అవుతూనే ఉంది. దివ్యదృష్టితో చూద్దామన్నా తెలియటం లేదు. విసుగు చెందిన విష్ణువు తిరిగి బయలుదేరిన చోటుకే వచ్చి, నేను అంతం కనుగొనలేకపోయాను అన్నాడు. ఇక బ్రహ్మ హంసరూపంలో పైభాగానికి బయలుదేరాడు. ఆయనకు కూడా ఆది కనపడలేదు. ఎంత దూరం వెళ్ళినా స్తంభమే దర్శనమవుతోంది. తిరిగి వెళ్దామనుకున్న సమయానికి పైనుంచి ఒక కామధేను వస్తూ కనిపించింది. ఆయన దాన్ని ఆపి, నేను ఈ స్తంభం ఆదిని చూశానని నువ్వు సాక్ష్యం చెప్పాలి అన్నాడు. ఇది బ్రహ్మగా నా ఆజ్ఞ అనగా చేసేదేం లేక సరే అంది కామధేనువు. అంతలోనే పైనుంచి ఒక కేతకి పుష్పం, అదే మొగలి పువ్వు అంటాం కదా, అది వస్తుంది. దాన్ని కూడా ఆపి తనకు సాక్ష్యం చెప్పమన్నాడు. తప్పకుండా చెప్తానన్నది మొగలి పువ్వు. ముగ్గురు కలిసి తిరిగి బయలుదేరిన చోటుకే వచ్చారు. అక్కడ అప్పటికే విష్ణువు ఉండడం చూసి కలవరపడ్డాడు బ్రహ్మ. నువ్వు అంతం చూసావా అని అడిగాడు. లేదు, నేను ఓడిపోయాను అని తలొంచుకున్నాడు విష్ణువు. మరి నువ్వు ఆది చూసావా అని అడిగితే, అవును చూశాను, ఇదిగో ఈ కామధేనువు కేతకి సాక్షులు అనగా కేతకిని అడిగితే అది అవును నేను చూశాను, బ్రహ్మగారు ఆది చూశారు అన్నది. కామధేనువు తలతో అవును అన్నట్లు, తోకతో కాదు అన్నట్లు సంజ్ఞ చేసింది. కానీ విష్ణువు అది గమనించకుండా నువ్వే గొప్పవాడివి అంటూ బ్రహ్మను సత్కరించాడు, నమస్కరించాడు. అంతలో ఆ అగ్ని స్తంభం మాయమై పరమేశ్వరుడు సాకార రూపుడుగా అవతరించి వారి ఎదుట సాక్షాత్కరించాడు. బ్రహ్మ, నువ్వు అసత్యమాడావు, నీకు శిక్ష తప్పదు అంటూ బ్రహ్మ ఐదు తలలో అసత్యం పలికినటువంటి ఒక తలను ఖండిస్తాడు. మరో తలను ఖండించబోగా విష్ణువు అడ్డుపడి నా నాభి కమలం నుంచి ఉద్భవించిన బ్రహ్మ నా బిడ్డ, అతన్ని క్షమించమంటాడు. ఆగ్రహం అణుచుకున్న శివుడు అంతటితో ఆగిపోతాడు. కానీ అసత్యదోష కారణంగా నీకు పూజలుండవు అంటూ శపిస్తాడు. ఇంకా కామధేనువుడు కూడా క్షమించబోతే, స్వామి నేను తలతో అవునన్నాను కానీ తోకతో కాదని నిజమే చెప్పాను కదా అంది. సరే, తలతో అబద్ధమాడినందుకు పూజార్హత కోల్పోయావు, తోకతో నిజం చెప్పినందుకు నీ పృష్ఠభాగం పవిత్రం పూజార్హం అవుతుంది అంటాడు శివయ్య. మరి గడగడా వణుకుతూ నిలుచున్న కేతకిని చూసి, నీకిక పూజలో పాల్గొనే అర్హత పోయింది, నువ్వు నా పూజకు పనికిరాని పువ్వువు, నువ్వు అబద్ధమాడిన దోషానికి అది ఫలితం అన్నాడు. స్వామి, నిన్ను సాకారంగా చూశాక కూడా అటువంటి దోషం ఉంటుందా ఎవరికైనా అంది గడుసుగా. నవ్వేసిన శివుడు, నా భక్తులు నిన్ను ధరించవచ్చు అన్నాడు. తర్వాత మహావిష్ణువును చూసి, ఓడిపోతే చులకనవుతానని తెలిసి కూడా సత్యాన్ని పలికిన నీకు నాతో సమాన పూజార్హత ఉంటుంది. మనిద్దరం వేరు వేరు కాదు, ఒక్కటే అన్న సత్యం కూడా అందరికీ తెలుస్తుంది. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుర్విష్ణోశ్చ హృదయం శివః అంటాడు. అగ్నిస్తంభం ఆవిర్భవించిన కాలాన్ని లింగోద్భవ కాలం అంటారు. అదే అగ్నిలింగం. ఈ అగ్నిలింగం ఆవిర్భవించిన ప్రదేశం అరుణగిరి, అదే అరుణాచలం. అంటే ఆ మహాశివుడు లింగరూపంలో తొలిగా ఆవిర్భవించింది అరుణాచలంలో అన్నమాట. అదే మహాశివరాత్రి పర్వదినం విశిష్టత. ఓం నమః శివాయ.
Please like, share and subscribe.